So good. అంటే సినిమాని not just entertainment, in different లెవెల్స్లో అది ఆడియన్స్ ఎంజాయ్ చేయగలిగితే అది చాలా హ్యాపీ అనిపిస్తుంది యాజ్ ఏ క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరికీ. ఈ సినిమాకి సపోర్ట్ చేసిన టెక్నీషియన్స్, మ్యూజిక్ డైరెక్టర్స్ కానీ నుంచి అవినాష్ గారు, మా art director and Srikar sir, DOPs Siddharth Nuni and George, అందరికీ మంచి పేరు వచ్చింది. సో ఎప్పుడైనా కలెక్టివ్గా అందరు టెక్నీషియన్స్కి పేరు వస్తుందంటే సినిమాలో we all could excel at some point అనేది నా belief. And coming to our star cast, అంటే చిన్న చిన్న క్యారెక్టర్ ఆర్టిస్టుల నుంచి ఆల్మోస్ట్ రావు రమేష్ గారు, మురళీ శర్మ గారు, తులసి గారు, వీళ్ళందరి గురించి everybody wrote one line in their reviews. So which means the film has wholesome feeling ఉన్నట్టు అనమాట. So every character has an ఆ కంప్లీట్నెస్, ఆ క్యారెక్టర్లో ఏదో ఒక రిఫ్లెక్షన్, వాళ్ళు కనెక్ట్ అయ్యే విషయాలు ఉన్నట్టు నేను ఫీల్ అవుతున్నా. అండ్ our stars Ram Pothineni గారు and Upendra sir, they have done the magic. So మనం ఎన్నో ఊహించుకుని రాసుకుంటాం, అది అందరూ ప్రతి రైటరు డైరెక్టర్ చేసే పని. But when we travel with the right team and the right casting, wonders will happen, and that wonder is what AKT, అంటే ఆంధ్ర కింగ్ తాలూకా. అండ్ ఈ అన్నిటికి మించి ఫస్ట్.